లేదు, అధికారుల భయం లేదు, రాజ్యం వాళ్ళదే అన్నట్టుగా అక్రమార్కులు దర్జాగా ఇసుక రవాణాకు పాల్పడుతున్నారు. గత 4 రోజుల నుండి రాత్రి పగలు తేడా లేకుండా ప్రధాన రోడ్డు వెంబడి అక్రమ ఇసుక రవాణా కొనసాగిస్తున్నారు. తాండూరులోని కాగ్నా నది నుండి ఎలాంటి అనుమతులు లేకుండా అక్రమ ఇసుక రవాణాకు చేస్తున్నారు అక్రమార్కులు. ప్రభుత్వం మారిన తర్వాత 600కే ట్రాక్టర్ ఇసుక పొందొచ్చని ప్రకటించింది. దీంతో అనుమతులు ఇచ్చిన మొదటి రోజే 1,04,400 రూపాయల ఆదాయం నియోజకవర్గంలోని యాలాల మండలం నుండి ప్రభుత్వానికి వచ్చేసింది. ఇదిలా ఉంటే ఇటు 3 ట్రాక్టర్లకు అనుమతులు పొంది పదుల సంఖ్యలో అక్రమార్కులు అక్రమ ఇసుక రవాణాకు పాల్పడుతున్నారని తెలుస్తుంది. ఇక శనివారం ఎలాంటి అనుమతులు లేకుండా ఉదయం నుండే అక్రమ ఇసుక రవాణా కొనసాగుతుంది. అధికారుల హస్తం కూడా ఇందులో ఉన్నట్లుగా సమాచారం. అక్రమ రవాణాకు చెక్ పెడతామన్న అధికారులకు తెలియకుండానే అక్రమ రవాణా కొనసాగుతుందా? అక్రమ ఇసుక రవాణాకు అధికారులే అండగా నిలుస్తున్నారా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి.
लेगीच आहे. काय आपल्या हातांचं काय मारत.